పిల్లలు రండిరా, సర్కారు బడిలో అందరూ చేరండిరా. పిల్లలు రండిరా, సర్కారు బడిలో అందరూ చేరండిరా. గనగన గన గంట మోగెను బడి గంట, సంకలొక్క సంచి చేతిలో చెయ్యేసి పిల్లలు రండిరా. ఊరి పల్లె బస్తీలో సర్కారు బడి ఉందిరా, అక్షరాల ఈ బడి భవితకు పునాదిరా. ఊరి పల్లె బస్తీలో సర్కారు బడి ఉందిరా, అక్షరాల ఈ బడి భవితకు పునాదిరా. చక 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 రండిరా, చక్కగా చదవండిరా, ఈ చదువే తలరాతను మార్చును ఇకలెండిరా. పిల్లలు రండిరా, మీ బతుకుల మెతుకయ్యే గుడి ఇదేరా. పిల్లలు రండిరా, సర్కారు బడిలో అందరూ చేరండిరా. ఇంగ్లీషు మీడియం శిక్షణ గల గురువులు, బట్టి మెతడుండదు కృత్యంలా సాగును. ఇంగ్లీషు మీడియం శిక్షణ గల గురువులు, బట్టి మెతడుండదు కృత్యంలా సాగును. చీదరించుడుండదు చేరదీసి చెప్పును, అవహేళన ఉండదు అందరూ సమానమే. ఆటలున్నవి పాటలున్నవి అలరించే అందమైన బొమ్మలున్నవి. ఆటలున్నవి పాటలున్నవి అలరించే అందమైన బొమ్మలున్నవి. పిల్లలు రండిరా, సర్కారు బడిలో అందరూ చేరండిరా. రెండు జతల బట్టలు ఉచిత పుస్తకాలురా, సన్న రైసు భోజనం పౌష్టికాహారము, డిజిటల్ పాఠాలురా, నాణ్యమైన విద్యరా, కంప్యూటర్ బోధన సైబర్ అవగాహన, ల్యాబు ఉన్నది ప్రయోగమున్నది, జీవన నైపుణ్య కళా విద్యలున్నవి. ల్యాబు ఉన్నది ప్రయోగమున్నది, జీవన నైపుణ్య కళా విద్యలున్నవి. పిల్లలు రండిరా, సర్కారు బడిలో అందరూ చేరండిరా. క్రీడా మైదానము విశాలమైన గదులురా, జ్ఞానమున్నది బాల సభలు ఉన్నవి, కుట్టు మిషను అల్లికలా అందమున్నది. క్రీడా మైదానము విశాలమైన గదులురా, జ్ఞానమున్నది బాల సభలు ఉన్నవి, కుట్టు మిషను అల్లికలా అందమున్నది. పిల్లలు రండిరా, సర్కారు బడిలో అందరూ చేరండిరా. పిల్లలు రండిరా, సర్కారు బడిలో అందరూ చేరండిరా. ఆ సర్కారు బడిలో అందరూ చేరండిరా. Thank you Jagadeeswari teacher.